Hello, hi, welcome back to our channel. This is Hazira. ఇవాళ అయితే మనం ఎముకలకి మంచి బలాన్ని ఇచ్చే కర్రీ అయితే చూడబోతున్నామండి. విరిగిన ఎముకల్ని సైతం అతికించి ఈ vajravalli pulusu అండి. నల్లేరు అని కూడా అంటారు మా సైడు. Nalleru pulusu అయితే మనం చూడబోతున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిదండి ఈ Nalleru pulusu. నల్లేరును మనం తినడం వల్ల మనకి ఆయుష్ కూడా పెరుగుతుందంటండి. ఎముకల కీళ్ళ నొప్పులను కూడా తగ్గిస్తుంది. దగ్గు, జలుబు, కఫం వంటి రోగాల నుండి మనకు విముక్తి కలిగించే ఈ vajravalli pulusu అయితే చూసేద్దామా మరి. ముందుగా ఇందుకు కావలసిన మసాలా అయితే తయారు చేసుకుందామండి. ముందుగా ఒక కప్పు వేరుశనగ పప్పు, ఒక 5 నుండి 6 ముక్కలు కొబ్బరి ఎండు ముక్కలు, వెల్లుల్లిపాయలు ఒక 5 నుంచి 6, కొద్దిగా అల్లము, చెక్క లవంగాలు, తర్వాత ఒక చెంచా పసుపు, ఒక చెంచా ధనియాల పొడి, 1.5 చెంచా కారపొడి, బాగా సన్నగా తరిగినటువంటి 2 టమాటాల ముక్కలండి మిక్సీలోకి తీసేసుకొని మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. బాగా ఫైన్గా మసాలా అంతా పట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మ పండంతా చింతపండు నానబెట్టుకోవాలండి బాగా కడిగేసి. తర్వాత స్టవ్ మీద నేనైతే ఈ మట్టి పాత్రను ఆయిల్ వేసి పెట్టుకుంటున్నానండి. ఇందులో ఆయిల్ వేయకుండా అలాగే పెడితే మనకి ఇవి పగిలిపోతాయి అన్నమాట. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసేసి బాగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఈ నల్లేరు కాడల్ని వేసేస్తున్నానండి. ఈ నల్లేరు కాడలు ఈ ఆయిల్లో బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ నల్లేరు సరిగ్గా వేగకపోతే మనకి కర్రీ అనేది బాగుండదండి. ఇవి కొద్దిగా చేదు కూడా వస్తాయి అన్నమాట సరిగా వేయించకపోతే. బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత చిన్న ఉల్లిపాయలండి, బాగా ఒక 250 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఈ చిన్న ఉల్లిపాయలని ఎన్ని ఉల్లిపాయలు వేస్తే మనకు అంత టేస్ట్గా ఉంటుందన్నమాట ఈ కర్రీ. నేనైతే చిన్న ఉల్లిపాయలు నాకు ఇష్టం, అందుకనేసి ఈ పులుసుకి వాడేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేయాలండి. తర్వాత మనం మిక్సీలో పట్టుకున్నటువంటి ఈ మసాలాను వేసేసి బాగా ఎర్రగా పచ్చి వాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. ఎంత మసాలా వేస్తే మనకు అంత మంచి టేస్ట్ వస్తుందండి కర్రీ. ఎప్పుడు కూడా కర్రీస్ ఏవైనా సరే బాగా వేయించడంలోనే మనకు టేస్ట్ అనేది వస్తుంది. చూసారు కదా, ఇలా బాగా ఎర్రగా వేయించిన తర్వాత మనం చింతపులుపు పక్కన నానబెట్టుకున్నాం కదండి, అవి ఇందులో వాటర్ వేసేయాలి. ఇక చింతపండు ఇందులో పడకుండా అయితే నేను వాటర్ని ఫిల్టర్ చేస్తున్నానండి. ఇలాగా ఇలా ఫిల్టర్ చేయడం వల్ల మనకు చింతపండు పీసెస్ అనేటివి ఇందులో పడకుండా ఉంటాయి అన్నమాట. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుతూ వాటర్ అనేటివి వేసుకోవాలి. తర్వాత మిక్సీ కడిగిన వాటర్ కూడా ఇందులోనే వేసేస్తున్నాను. మీరు ఈ టైంలో ఉప్పు కారం చూసుకోవచ్చండి. ఏమైనా తక్కువ ఉంటే ఈ టైంలో అయితే మనం వేసేసుకోవచ్చు. తర్వాత 2 లేక 3 కరివేపాక రెమ్మలు కూడా ఇందులో వేసేసి ఉడికిస్తే చాలా అంటే చాలా మంచి సువాసనతో పాటు మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్, ఇలా చాలా చాలా బాగుంటుందండి. కరివేపాకు ఫ్రెష్గా అయితే తీసుకొని వచ్చి వేస్తున్నాను. తర్వాత సన్నగా తరిగినటువంటి ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మనకి ఈ మట్టి పాత్రలో చేస్తే ఈ కర్రీ చాలా టేస్టీగా వస్తుందండి. నాకు ఈ స్మెల్ అంటే చాలా ఇష్టము. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడుకుతుందో. కాస్త టైం పడుతుందండి స్టవ్ మీద, మనం మట్టి పాత్రలో కాబట్టి medium to low flame adjust చేసుకుంటూ ఉడికించుకోవాలి. మీకు టైం లేకపోతే కుక్కర్లో అయినా సరే ఒక 3 విజిల్స్ పెట్టేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, మన నల్లేరు కాడల పులుసు చూస్తూనే తినాలని అనిపిస్తుంది కదండి. టేస్ట్ కూడా అంతే బాగా ఉంటుంది.
మనకి ఈ నల్లేరు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇక వడ్డించేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకి ఈ నల్లేరు పులుసు వేసుకొని తింటే ఆహా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మరి మీరు కూడా నల్లేరు కాడలు దొరికితే ఈ నల్లేరు కాడల చిన్న ఉల్లిపాయల పులుసు ట్రై చేసి మా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చాలా అంటే చాలా ఆరోగ్యానికి మంచిది, ఆరోగ్యానికి ఉపయోగపడేటటువంటి ఇటువంటి విలేజ్ స్టైల్ కర్రీస్ని చూడాలంటే మాత్రం మా ARV వీడియోస్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, షేర్ చేసుకోవాలి, మరి లైక్ కూడా ఒకటి చేసేసుకోండి. Thanks for watching. Bye.